Twin pregnancy అనగానే ఎక్కువ తినేసేయాలి, అంటే ఇద్దరు పిల్లలకి సరిపడా తినాలి అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళు అలా చెప్తూ ఉంటారు కదా.
హుహు. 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 హ్మ్. హ్మ్.
అయితే అది నిజంగా అవసరం అంటారా? అంటే నార్మల్గానే మీరు చెప్పినట్టు ట్విన్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ ఎక్కువ శాతం ఉంటుంది అని అంటారు కదా, వీళ్ళు ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి?
హుహుహుహు. సో నార్మల్ ప్రెగ్నెన్సీలో కూడా ఒకళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే మీరిద్దరికి తినాలని చెప్తారు. అది తప్పు, అస్సలు చేయకండి అది. ఎందుకంటే ఫిఫ్త్ మంత్ వరకు చాలామంది వస్తూ ఉంటారు, మేడం మేము వెయిట్ ఒక కేజీ తగ్గాం, రెండు కేజీలు తగ్గాం, లోపల బేబీ ఏమైపోయిందో, పెరిగిందో లేదో, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఒక కేజీయే పెరిగాను. ఫస్ట్ ఫైవ్ మంత్స్లో బేబీ చూస్తే థర్డ్ మంత్ స్కాన్లో baby five centimetres six centimetres ఉంటుందండి. ఫిఫ్త్ మంత్ స్కాన్లో చూసినప్పుడు బేబీ మూడు వందలు నాలుగు వందలు మ్యాక్సిమం ఐదు వందలు గ్రాములు ఉంటుంది. అప్పటికే వీళ్ళు ఇంట్లో వాళ్ళు పెట్టిన ఫుడ్కి ఐదు కేజీలు పెరిగిపోయి ఉంటారు. మరి మీరు పెరిగిన ఐదు కేజీలు ఏంటి? అందులో బేబీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే కదా. బేబీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, గర్భసంచి అందులో ఉన్న ఉమ్ము నీరు అంతా కలిపి ఇంకో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుని వన్ కేజీ పెరిగారన్న, మిగిలిన ఫోర్ కేజీస్ మీ టమ్మీలోని ఫ్యాట్, మీ లెగ్స్లోని ఫ్యాట్, ఫేస్లోని ఫ్యాట్, బ్రెస్ట్లోని ఫ్యాట్, సో మొత్తం ఫ్యాట్. సో అందుకని మీరు ఎక్కువ వెయిట్ గెయిన్ అయితే వన్ ఇంపార్టెంట్ పాయింట్, మీకు నార్మల్ డెలివరీ ఛాన్స్ తగ్గిపోతుంది. ఎంత బరువు ఎక్కువ పెరిగితే అంత నార్మల్ డెలివరీ అవకాశం తగ్గుతుంది, అంత ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుంది. ఐడియల్గా ప్రెగ్నెన్సీలో లెవెన్ కేజీస్ వెయిట్ గెయిన్ అవ్వాలంటాం. ట్విన్ ప్రెగ్నెన్సీలో ఇంకొక four kgs, probably fourteen to fifteen kgs వరకు వెయిట్ గెయిన్ అవ్వచ్చు, బియాండ్ that లేదు. అండ్ ఫస్ట్ ఫైవ్ మంత్స్లో సింగిల్ బేబీ ఉన్నా ట్విన్స్ ఉన్నా ఎవరున్నా కూడా ఎంత గట్టిగా చూసినా సింగిల్ బేబీ అయితే five hundred grams, twin baby అయితే మహా అయితే ఆ గర్భసంచిలో ఉన్న బేబీస్ ఫ్లూయిడ్ అంతా కలిపి వన్ కేజీ వరకు ఉంటుంది. సో ఫస్ట్ ఫైవ్ మంత్స్లో ఎప్పుడు చూసినా సింగిల్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి వన్ కేజీ వరకే ఐడియల్ వెయిట్ గెయిన్. మిగిలిన ఫైవ్ మంత్స్లో ఎయిట్ టు టెన్ కేజీస్ పెరగచ్చు. Because fifth month cross అయ్యే వరకు బేబీ ఓన్లీ పార్ట్స్ ఫామ్ అవుతాయి, అవయవాలు ఫామ్ అవుతాయి, ఐస్ ఫామ్ అవుతాయి, హార్ట్ ఫామ్ అవుతుంది, కిడ్నీస్ ఫామ్ అవుతాయి, ఇంటెస్టైన్, అన్ని ఆర్గన్స్, బ్రెయిన్ అన్నీ డెవలప్ అవుతాయి. ఫిఫ్త్ మంత్ నుంచి ఈ ఫామ్ అయిన ఆర్గన్స్ ఫాస్ట్గా గ్రో అవుతుంది. బేబీ యాక్చువల్ గ్రోత్ వెయిట్ అంతా కూడా ఫిఫ్త్ మంత్ తర్వాత ఫామ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా స్కాన్లో చూసుకుంటే ఫిఫ్త్ మంత్లో వెయిట్ బాగుందా అంటే బాగుందండి, కానీ ఇప్పుడు వెయిట్ కోసం కాదు, మేజర్లీ మనం స్కాన్ బేబీ లోపాలు ఉన్నాయో లేదో చూడడం కోసం చేసామంటారు. సెవెంత్ మంత్ నుంచి చూసినప్పుడు స్కాన్లో బేబీ హెడ్ సైజ్ ఎంత ఉంది, లెగ్ సైజ్ ఎంత ఉంది, టమ్మీ సైజ్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేస్తారు. ఎందుకంటే అప్పటి నుంచి బేబీ వెయిట్ అనేది మనం చూసుకోవాలి. అలాగే ట్విన్స్ ఉంటే ఇద్దరికి తినాలని లేదు, సింగిల్ ప్రెగ్నెన్సీలో ఎంత తింటారో ట్విన్స్ ఉన్నప్పుడు కూడా అంతే తినమంటాం. కాకపోతే మీకు ఐరన్ ఏదైతే నీడ్ ఎక్కువ ఉంటుందో ట్విన్స్ ఉన్న వాళ్ళకి ఐరన్ సప్లిమెంట్స్ ఎక్స్ట్రా ఇస్తాం, కాల్షియం సప్లిమెంట్స్ ఎక్స్ట్రా ఇస్తాం. అంతేకాకుండా వాళ్ళకి గర్భసంచి కొంచెం లూజ్ అవ్వకుండా సపోర్ట్ చేయడానికి అడిషనల్గా ప్రొజెస్ట్రాన్ అవి హార్మోన్స్ కూడా ఇచ్చి మనం బయట నుంచి సపోర్ట్ చేస్తాం. బేబీకి బ్లడ్ సప్లై మంచిగా వెళ్ళడం కోసం ఎకోస్ప్రిన్ అని ఒక ట్యాబ్లెట్ కూడా పెడతాం. సో ఈ బయట నుంచి ఇవ్వాల్సిన సపోర్ట్ అంతా మేము ఇస్తాం. మీకు నార్మల్గా సింగిల్ టన్ ప్రెగ్నెన్సీలో ఎంత అయితే తింటున్నారో ఆల్మోస్ట్ అంతే మీల్, అంతకు మించి ఎక్కువ అయితే ఇంక్లూ ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎలా తిన్నా కూడా మీ బేబీకి వెళ్ళాల్సిన న్యూట్రియంట్స్ మీకు వెళ్ళిపోతాయి. అన్లెస్ మీరు చాలా బక్కగా మరీ పల్చగా బిఎంఐ ఎయిటీన్ నైన్టీన్ అంటారు, అంటే ఒక five feet five inches height ఉన్న వాళ్ళు ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ కేజీస్ ఉంటే మరీ సన్నగా ఉన్న వాళ్ళు తప్ప ఇప్పుడు ఈ రోజుల్లో అట్లా ఎవ్వరు ఉండట్లేదు. చాలా లో సోషియో ఎకనామిక్ స్టేటస్లో ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు చూసినా సిక్స్టీ సెవెంటీస్లోనే ఉంటారు. సో మీరు వెల్ బిల్ట్ అంటే ప్రాపర్లీ వెల్ బిల్ట్ ఉన్నారంటే మీరు మీరు ఏం తింటున్నారో అదే కంటిన్యూ చేయండి. ఇన్ ప్రెగ్నెన్సీలో స్మాల్ స్మాల్ మీల్స్ ఫ్రీక్వెంట్గా హెల్దీగా ప్రోటీన్, ఫైబర్, ఎగ్ కంపల్సరీ తినండి. ఇవి ఇంక్లూడ్ చేసుకుని తినండి తప్ప ఎక్కువ మాత్రం హార్లిక్స్ వేసి, హార్లిక్స్లో షుగర్ వేసి, హార్లిక్స్ ఏ షుగర్ మళ్ళీ అందులో ఇంకొక two three spoons, not just Horlicks, anything బూస్టో బాన్విటానో ఏమైనా పర్టికులర్ బ్రాండ్ అని కాదు, అన్నింటిలోనూ షుగర్ ఎక్కువ ఉంటుంది. మీకు ఇద్దరు బేబీస్ ఉన్నారు, ఎక్కువ తినండి, ఎక్కువ తాగండి, నో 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 అట్లా వద్దు. ఏదైనా మీకు బయట నుంచి పౌడర్స్ తీసుకోవాలంటే షుగర్ ఫ్రీ పౌడర్స్ అని ఉంటాయి. Any any company is fine, but sugar ఉండకూడదు. షుగర్ ఫ్రీ పౌడర్స్ తీసుకోండి, because pregnancy అంటేనే షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ట్విన్స్లో డెఫినెట్లీ హాఫ్ ఆఫ్ దెమ్కి షుగర్ వచ్చే రిస్క్ ఉంటుంది. సో మీరు ఎక్కువ వెయిట్ పెరగకుండా అడిషనల్ కాంప్లికేషన్స్, ట్విన్ అనేది కాంప్లికేటెడ్ ఫ్యాక్టర్, అడిషనల్ ప్రాబ్లమ్స్ రాకుండా మీరు చూసుకుని దాన్ని బట్టి మీ డైట్ని మీరు లిమిట్ చేసుకోండి.